idtv మన ఉనికి మన వాణి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయానికి సిద్ధమవుతున్నాడట. పాకిస్తాన్తో పాటు ఏకంగా 41 దేశాల పర్యాటకులపై నిషేధం విధించాలని ఆయన ప్లాన్ చేస్తున్నాడట. ఇప్పటికే సుంకాల పేరుతో రచ్చరచ్చ చేస్తున్న ట్రంప్ ఈ నిర్ణయం అమలు చేస్తే అమెరికా విషయంలో ప్రపంచ దేశాల వైఖరి ఎలా ఉంటుంది, అది ఏ పరిస్థితులకు దారితీస్తుంది అన్నది వరల్డ్ వైడ్గా హాట్ టాపిక్గా మారింది. మరోసారి ప్రపంచానికి తన నిర్ణయంతో షాక్ ఇచ్చేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమవుతున్నాడు. 41 దేశాల పర్యాటకులను అమెరికాకు రానివద్దని ఆయన ప్లాన్ చేశారు. ఈ విషయంలో ఆయా దేశాలపై నిషేధం విధించేందుకు రెడీ అవుతున్నాడు. ఆ దేశాలను 3 గ్రూపులుగా విభజించి ఆంక్షలు అమలు చేయాలని ట్రంప్ ప్రభుత్వం ఇప్పటికే కసరత్తులను పూర్తి చేసినట్లుగా సమాచారం అందుతుంది. అదే నిజమైతే అతి త్వరలో ఆ 41 దేశాలపై అమెరికా కఠిన ఆంక్షలు విధించి ఆ దేశాల పర్యాటకులను అమెరికాకు రానివ్వకుండా అడ్డుకోవడం అన్నది ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం మొదటి గ్రూపులో ఆఫ్ఘాన్, సిరియా, క్యూబా, ఉత్తర కొరియా వంటి 10 దేశాలున్నాయి. వీటిపై ట్రంప్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీసా మంజూరు నిషేధాన్ని విధించినట్లుగా తెలుస్తుంది. అలాగే రెండో గ్రూపుల్లో ఎరిట్రియా, హైతీ, లావోస్, మయన్మార్, దక్షిణ సుడాన్ వంటి దేశాలున్నాయి. వీటిపై పాక్షికంగా వీసా నిషేధం అమలు ఉంటుందని సమాచారం అందుతుంది. పర్యాటక విద్యార్థి వీసాలపై ఈ నిర్ణయం తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మిగిలిన మూడో గ్రూపుల్లో పాకిస్తాన్, భూటాన్ వంటి 26 దేశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. వచ్చే 2 నెలల్లో అమెరికా సూచించిన ప్రకారంగా ఆయా దేశాల తీరు మార్చుకోకుంటే ఖచ్చితంగా ఈ నిషేధం అమలు చేయాలని ట్రంప్ ప్రభుత్వం పట్టుదలగా ఉన్నట్లు అమెరికా మీడియాలో వార్తలు వస్తున్నాయి. అక్రమవాసులపై ఉక్కుపాదం మోపిన ట్రంప్ ప్రభుత్వం చాలా మందిని యుద్ధ విమానాల్లో కాళ్లు చేతులు సంకెళ్లు వేసి మరీ వారి వారి దేశాలకు పంపించేసింది. అంతే స్థాయిలో విదేశీ పర్యాటకులపై ఇప్పుడు నిషేధం విధించి అమెరికా భద్రతను పటిష్టం చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లుగా తాజా పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. ఈ క్రమంలో ఎలాంటి దేశాలపై టూరిస్ట్ బ్యాన్ విధించాలి అన్న వివరాలను కేబినెట్ మంత్రులు మార్చి 21లోగా తనకు అందించాలని ప్రెసిడెంట్ ట్రంప్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారంట. ట్రంప్ పట్టుదల చూస్తుంటే అనుకున్నది చేసి సెన్సేషన్ సృష్టించడం ఖాయమని కూడా అర్థమవుతుంది. ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయి, అమెరికాతో ఇతర దేశాల సంబంధాలు ఎలా ప్రభావితమవుతాయి అన్నది ఉత్కంఠభరితంగా మారనుంది. మరి నిజంగానే ట్రంప్ ఆయా దేశాలపై ట్రావెల్ వీసా బ్యాన్ విధించే అవకాశం ఉందా, లేదంటే ఆయన వైఖరిలో ఏదైనా మార్పు వచ్చే ఛాన్స్ ఉందా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.